హాయ్ అండి, welcome back to my channel. Cauliflower కూరను సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ కాలీఫ్లవర్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక తపేలా పెట్టుకొని ఒక లీటర్ వరకు వాటర్ వేసుకొని, వాటర్ వేడయ్యాక ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసి కాలీఫ్లవర్ ముక్కలను ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించకుండా ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా కాలీఫ్లవర్ని ఇలా పసుపు వేసి ఉడికించుకోవాలి. అప్పుడే ఈ కాలీఫ్లవర్ తింటే మంచిది. ఇందులో కనిపించని చిన్న చిన్న ఆకుపచ్చ పురుగులు ఉంటాయి. ఇలా ఉడికిస్తే అవి కూడా చచ్చిపోతాయి. ముందుగా ఒక తపేలా పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలను వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలి. తాలింపు బాగా వేగాక బాగా పండిన రెండు టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం పొడి వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని టమాటాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలను ఇలా గరిటతో స్మాష్ చేసుకోవాలి. టమాటాలు ఉడికిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ముక్కలకు పట్టేలా కలుపుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఉడికిపోయాయి కాబట్టి మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుంటే tasty tasty tomato cauliflower curry ready అయిపోతుంది. ఒకసారి ఇలా సింపుల్గా టమాటా కాలీఫ్లవర్ కర్రీ చేయండి. అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి.